రేపే కార్తీక ఏకాదశి శనివారం. ఇలాంటి రోజు మళ్లీ రాదు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి అత్యంత విశిష్టత ఉంది. ఈ సంవత్సరం నవంబర్ 1వ తేదీ శనివారం రోజున కార్తీక ఏకాదశి వచ్చింది. శనివారంతో ఏకాదశి కలిసి వచ్చే సందర్భం చాలా అరుదుగా సంభవిస్తుంది. ఇలాంటి అద్భుతమైన ఏకాదశి పుణ్యకాలం చాలా శక్తివంతమైనదిగా వేద పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపారాధన చేయలేనివారు ఈ కార్తీక ఏకాదశి రోజున ఒక చిన్న దీపం వెలిగించినా సరే అది వేల రెట్లు అధికమైన పుణ్యఫలితాన్ని ఇస్తుంది. అంతటి శక్తి, మహిమ ఈ ఏకాదశికి ఉంది. ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు మేల్కొంటాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ రోజు విష్ణుస్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం అత్యంత మంగళప్రదం. ఈ రోజున పూజ చేసిన వారి సకల పాపాలు నశించి కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం ఉంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పూజ చేయబోయే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చల్లని నీటి చేయాలి. అనంతరం ఇంట్లో దీపారాధన చేయాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. ఇంటిని శుభ్రం చేసి పసుపు నీటితో చల్లితే పవిత్రత పెరుగుతుంది. పూజా గదిని కూడా శుభ్రం చేసి దేవతా పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూజ చేసే స్త్రీలు పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. పూజకు ముందు కాళ్లకు పసుపు రాసుకుని నుదిటిపై కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. ఏకాదశి పూజలో తులసి దళాల ప్రాధాన్యత ఎంతో గొప్పది. ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి పూజకు ముందుగానే తులసి ఆకులు సిద్ధం చేసుకోవాలి. పూజ సమయంలో పూజ గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోవాలి. అవి శుభప్రతీకంగా, దైవానుగ్రహానికి సూచికగా పరిగణించబడతాయి. కార్తీక ఏకాదశి నాడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. ఈ పవిత్ర దినాన విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించటం అత్యంత శుభప్రదం. కాబట్టి పూజ గదిలో ఉన్న స్వామివారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసీమాలతో స్వామివారిని అలంకరించండి. తులసీ దళాలతో పూజిస్తే కోరికలన్నీ నెరవేరుతాయని విశ్వాసం ఉంది. తులసీమాల అందుబాటులో లేకపోతే తులసి ఆకులు తీసుకుని పూజ గదిలో ఉంచండి. మీ వద్ద ఉన్న నగలతో స్వామివారిని మరింత అందంగా అలంకరించండి. ఈ రోజున తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించడం అత్యంత శుభప్రదం. బియ్యపిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, ఆవుపాలు కలిపి 5 పిండి ప్రమిదలు తయారు చేయండి. ప్రతి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి దీపాల్లో ఆవునెయ్యి పోసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పిండి దీపాలకు అపారమైన దైవశక్తి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి ఇవి ఎంతో ఇష్టమైనవిగా భావించబడతాయి.
ఈ దీపాలు వెలిగించే ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉండి ఐశ్వర్యం నిండిపోతుందట. పూజ అనంతరం గోవింద నామాలు జపించండి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించవచ్చు. ఆ తర్వాత ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి సమర్పించి నమస్కరించాలి. ఈ రోజున ముక్కోటి దేవతలు వైకుంఠ లోకంలో విష్ణుమూర్తికి కర్పూర హారతులు సమర్పిస్తారని విశ్వాసం ఉంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో కర్పూర హారతి ఇవ్వడం ద్వారా అకాల మృత్యు దోషాలు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. చివరగా 3 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షంతలు వేసుకుని మీ కోరికలను స్వామివారికి చెప్పి నమస్కరించండి. ముఖ్యంగా పూజ చేసే మహిళలు ఉదయం ఉపవాసం పాటించాలి. కటిక ఉపవాసం అవసరం లేదు. భక్తి భావం ముఖ్యమైనది. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చేసిన కార్తీక ఏకాదశి పూజ వల్ల విష్ణు కటాక్షం, కుటుంబ శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. కార్తీక ఏకాదశి నాడు ఉదయం పాలు, పండ్లు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం పాటించండి. సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయవచ్చు. ఉదయం ఇంట్లో భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం 5 గంటల తర్వాత స్త్రీలు తలస్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లి ఆయనను దర్శించుకోవడం అత్యంత పుణ్యప్రదం. బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పినట్లుగా ఈ రోజున విష్ణు దర్శనం చేయడం ద్వారా కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం వేళ ఏదైనా విష్ణు లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి దీపాలు వెలిగించి స్వామిని దర్శించుకోండి. ఇంకా ఈ కార్తీక ఏకాదశి నాడు ఉసిరి దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపాలు ఎదుర్కొంటున్నవారు రావి చెట్టుకు నీళ్లు పోసి 5 ప్రదక్షిణాలు చేయాలి. దీని వలన ఆర్థిక సమస్యలు తొలగ ధనప్రాప్తి జరుగుతుంది. రావి చెట్టు కింద 2 దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ప్రసన్నమై అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని విశ్వాసం ఉంది. ఈ విధంగా ఈ పవిత్ర కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పూజ చేస్తే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. భక్తితో చేసిన ప్రతి ఆచారం జీవితంలో శ్రేయస్సు, సాఫల్యం మరియు శాంతిని తీసుకువస్తుంది. ఈ పవిత్ర కార్తీక ఏకాదశి నాడు ఉపవాసం చేసే వారికి సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున తప్పనిసరిగా గోమాతను పూజించాలి. గోవుకు అరటి పండ్లు తినిపించి ఆమె చుట్టూ ప్రదక్షిణ పెరుగుతుందని విశ్వాసం ఉంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు తులసి కోట ముందు 5 ఆవు నెయ్యి దీపాలు వెలిగించి తులసి మాతకు హారతి సమర్పించాలి. దీని వలన వివాహ యోగం త్వరగా సిద్ధిస్తుంది. ఇక ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం. ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చేయండి. ఈ రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం లభిస్తుందని విశ్వాసం.
లక్ష్మీనారాయణుల కటాక్షం పొందాలనుకునేవారు దీని వలన ధన సమస్యలు తొలగ ఆర్థిక ప్రగతి కలుగుతుంది. అయితే ఈ ఏకాదశి నాడు తలకు నూనె రాయకూడదని పండితులు చెబుతున్నారు. అలా చేస్తే ఆయురారోగ్యానికి హాని కలుగుతుందని నమ్మకం. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఈ పవిత్ర కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కుటుంబంలోని కష్టాలు తొలగి సంవత్సరం అంతా సుఖశాంతులతో గడుస్తుంది. స్వామి కటాక్షంతో ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం సమృద్ధిగా నిలుస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.